ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. బాగున్నారా? మీ అందరి ప్రార్థన ద్వారా దేవుని మహాకృపను బట్టి మరి అమలాపురం ప్రాంతానికి వెళ్ళి కొన్ని దినాలు అక్కడుండి రెండు రాత్రులు సువార్తను అందించడానికి, ఆ ప్రాంత వాసులకు తెలియచేయడానికి దేవుడు తన పాత్రగా నన్ను, నా కుటుంబాన్ని వాడుకున్నారు. అది కేవలం మీ అందరి ప్రార్థన బట్టి క్షేమంగా తీసుకెళ్లారు, మరలా క్షేమంగా తీసుకొచ్చారు. దేవుడు నా ఇచ్చిన వాహనాన్ని ఆయన స్వాధీనంలో ఉంచుకున్నారు. ఎన్నో ప్రమాదాలు మా ముందు జరుగుతూ వచ్చినప్పుడు మరి ఏ ప్రమాదమును గురి కాకుండా తిరిగి మా ప్రాంతానికి దేవుడు చక్కగా తీసుకొచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మానుదిన ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తూ బలపడుతున్న మీ అందరూ, అలాగే ఒక రోజు నెట్ లేకపోవడం వల్ల మరి కొన్ని సందర్భాల్లో వాక్యం అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఇస్తుండగా యూట్యూబ్లో మరి విని బలపడుతున్నారు. మంచిది. మీ అవసరాలు, మీ అక్కర్లు కూడా తెలియచేయండి. మీ కొరకు ప్రార్థన చేయటం జరుగుతుంది. అలాగే ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు సాయంత్రం చాటపర్రు ప్రాంతంలో దేవుని సేవకులు స్టెఫెన్ రాకాన్ని పిలిచారు. అక్కడ వర్తమానం అందించడానికి వెళ్తుండగా మరి ఆ యొక్క పరిచర్య నిమిత్తం కూడా ప్రార్థన చేయండి. ఈ పూట దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము ఇరవై ఐదవ వచనం. చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును. వింటున్నారా ప్రియదేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథములో జ్ఞాని అయిన సొలొమోను ఈ మాట రాశారు. చీమలు అనేవి బలము లేని జీవులు అని ఊదితే ఎగిరి పడిపోతాయి. ఆ బలము లేనటువంటి జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును. ఎప్పుడంట? వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును అని చెప్తుంది లేఖనం. బలము లేని జీవులే మిగతా రెండు కాలాలలో లేకపోతే మిగతా దినాలలో బ్రతకటానికి అవి ఏం చేస్తున్నాయంటే వేసవి కాలంలో తమ ఆహారాన్ని సిద్ధపరచుకుంటున్నాయి.
మరి క్రైస్తవులమైన దేవుని పిల్లలైన మనం బలమైన వారం, దేవుని పిల్లలం. మరి మనము కూడా వేసవి దేనికి సాదృశ్యం ఉందంటే లోకమునకు. లోకములో ఉన్నప్పుడే మనము పరిశుద్ధత అనే ఆహారాన్ని సంపాదించుకోవాలి, సిద్ధపరచుకోవాలి. ఎందుకంటే పరలోకములో మనం వెళ్ళాలంటే, పరలోకములో బ్రతకాలంటే ఇక్కడ మనం పరలోకపు సంపద పరిశుద్ధత, దాన్ని మనం సంపాదించుకోవాలి, దాన్ని మనం సిద్ధపరచుకోవాలి. బలమలేని జీవులు చీమలే సిద్ధపరచుకుంటూనే బలమైన వారు మనం కూడా బ్రతకటానికి దేవుడు కార్యం చేయాలని వాక్యం చెప్తుంది. కనుక ఈ ఉదయము ఈ మాటను వింటున్న నీవు నీవు బలవంతుడువు, దేవునికి నమ్మకమైన కుమారుడు గనుక ఆహారం సిద్ధపరచుకోకుండా ఉంటే రాబోయే కాలములో నిలబడలేవు. అందుకనే పరిశుద్ధతను అనే ఆహారాన్ని సిద్ధపరచుకో, రాబోయే ఉగ్రతను తప్పించుకో. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్యా, నీ దివ్యమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు. వచ్చిన వారిని బట్టి, వింటున్న వారిని బట్టి, బలపడుతున్న వారిని బట్టి స్తోత్రాలు. కుటుంబాల బిడ్డలను దీవించండి. ఈ దినము ప్రయాణాలు, ప్రార్థనలు, సభలు మీ చేతులకు అప్పగిస్తాం. జయకరంగా జరిగించండి. సాతాను ఎక్కడ గలిబిలి చేయకుండా బహుబలముగా ఈ దినములో వాడుకోమని, ఈరోజు ఎవరైతే అనారోగ్యంతో ఉన్న వారిని బాగు చేసి స్వస్థపరచు, కార్యం చేసి మహిమ పొందమని యేసునామమున అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. God bless you.